ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సీతారాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో పాఠశాల పక్కనే సీతారాంపురం ప్రాథమిక పాఠశాల ఉంది. ఇక్కడ ఈ ప్రాథమిక పాఠశాల పక్కన అంగన్వాడీ భవనం ఉండాలని, చిన్నపిల్లలకి పోషకాహారం అందాలంటే ఖచ్చితంగా అంగన్వాడీ భవనం కావాల్సి వస్తుంది. అంగన్వాడీ భవనం ఉండాలన్నది గతంలో స్కూల్లో నడిచేది. అంగన్వాడీ భవనం ఉండాలని మనకి 22/8/2025న పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాళ్ళు అంగన్వాడీ భవనానికి 12 లక్షల రూపాయల అంచనా వ్యయంతో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి వచ్చిన ప్రారంభించడం శాసనసభ్యులు గారు దీనికి శిలాఫలకం వేయడం కూడా చూసినాం. స్థానిక అధికారులు ఆ రోజు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కూడా హాజరయ్యారు ప్రజలు కూడా. ప్రస్తుతం అది ఎట్లాంటి దశలో ఉందో చూద్దాం. అంటే ఇక్కడ 22/8/2025 శంకుస్థాపన చేసినట్టుంది. ఒకసారి చూస్తే 2 నెలలు కావస్తుంది కదా, 2 నెలలు కావస్తుంది. పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ పరిస్థితి ఒకసారి మనం పరిశీలించి చూస్తే ఒకసారి చూద్దాం. గోతులు తీశారు, మరి గోతులే తీశారు. ఆ గోతుల నిండా నీళ్ళు నిలుచున్నాయి తప్ప భవన నిర్మాణం ఎడిపోయిందో భగవంతుడికి తెలవాలి. ఇక అసలు చూస్తే కానీ గోతులే తీసున్నాయి, ఫేస్ బట్టన్ గోతులు తప్ప ఎక్కడ కూడా లేదు. అక్కడ చూస్తే బడి పిల్లలు బయటపడేట్టు గోతులు తీశారు. గతంలో ఇక్కడ పంచాయతీ ఆధ్వర్యంలో మొక్కలు స్టార్ట్ చేయడం జరిగింది. మొక్కలు వేసారు పంచాయతీ ఆధ్వర్యంలో. ఇంటింటికి మొక్కలు అందజేయడం ఇక్కడ నర్సరీ ఉండేది. అలాంటి కాడ ఇక్కడ గోతులు తీశారు. ఎవరైనా ఇక్కడ పిల్లలు ఆడుకునే సమయంలో, స్కూల్ పిల్లలు ఆడుకునే సమయంలో ఈ గోతుల్లో పడితే, స్కూల్ పిల్లలు ఆడుకునే సమయంలో ఈ గోతుల్లో పడితే పరిస్థితి ఏమైనా ఉందా? అసలే ఇక్కడికి వచ్చేటోళ్ళే పేద పిల్లలు, అసలు మధ్యతరగతి పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కి వచ్చే, ప్రైవేట్ ప్రభుత్వ బళ్ళకి వచ్చే పరిస్థితి లేదు ఇవాళ. అసలు బండి పక్కన చూడండి ఒకసారి. ఇలా మధ్యతరగతి పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపాలంటే భయపడతారు. ఎందుకంటే అక్కడ టీచర్లు లేరు, ఏకోపాధ్యాయులు ఉన్నారు, ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. ఒక పరంగా పేపర్లో చూస్తుంటే 19,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని రాస్తున్నారు. టీచర్లు చూస్తే ఇప్పుడు అక్కడ ఒక టీచరే ఉంటారు, ఒకరిద్దరు టీచర్లు ఉంటారు. కూడా అది పక్కన పెట్టండి, టీచర్ వస్తే పక్కన పెడితే ఆ వచ్చి 20 మందో 10 మంది పిల్లలు కాపాడుకునే పరిస్థితిలో ప్రభుత్వం ఉంటుందంటే దీంట్లో పిల్లగాడు పడితే అయితే పరిస్థితి ఏంటి? ఈ గుంటల్లో ఒక పిల్లగాడు ఆడుకుంటా పడితే పరిస్థితి ఏంటి? దానికి జవాబు ఎవరు చెప్పాలా? ఇది పిల్లల్ని ఆపేది ఈ బరకమా? పిల్లలు ఆడుకునేటప్పుడు ఈ బరకం ఆపిద్దా? పెద్దవాడే ఆపలేని పొజిషన్ ఉంది ఇక్కడ. పిల్లల్ని బరకం ఆపే పొజిషన్ ఉందా? కనీసం గట్టి ఫినిషింగ్ లేదు ఇక్కడ. కనీసం ఫినిషింగ్ పెట్టి ఆపినా కూడా కనీసం ఆపొచ్చు. మరి పిల్లలకి ఏమైనా జరిగితే పరిస్థితి ఏంటి? మరి దీని మీద ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తాను? మరి ప్రభుత్వ పనులంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అంటే ప్రైవేట్ సంస్థను వ్యతిరేకించి ప్రైవేట్ బళ్ళకు పోవాలా పిల్లలు, ఇక్కడికి వచ్చే పిల్లలందరూ కూడా? అందుకే ఇలాంటి ఆలోచన చేస్తుందా ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ? ప్రభుత్వం పనులు ప్రారంభించినా ప్రభుత్వ అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తాను?
ఇప్పటికి కూడా స్పందించాలా? స్థానిక అధికారులు స్పందించాలా? దీనిపై నిర్ణయం తీసుకోలేదు. గుంటలను పూర్తి చేయండి. గుంటలు పూర్తి చేయడమా, లేదా పిల్లర్ వైజ్ బేస్మెంట్ కట్టడమా చేస్తే పిల్లలకి ఏమైనా జరిగినమ్మటే ఇట్లయింది అట్లయింది స్పందించి వాహా ఓహో అని ఏడ్చే బదులు ఏం జరగకముందే స్పందించాలని ఇప్పటికైనా కోరుతున్నాం SB news తరపున.